చైనా మళ్లీ గత్తర లేపుతోందా అంటే నిజమే. సరిగ్గా ఐదేళ్ల క్రితం కరోనాతో ప్రపంచాన్ని నాశనం చేసింది చైనా. మళ్ళీ ఇప్పుడు చైనాలో కొత్త వైరస్ ప్రబలుతోంది. ఎంతలా అంటే చైనాలో జనం ఆసుపత్రులకు పరుగులు పెడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా నార్త్ ప్రావిన్స్లో అయితే ఆసుపత్రుల్లో చోటు కూడా దొరకడం లేదు. ఎక్కువగా ఓపీ చూసి మందులిచ్చి పంపేస్తున్నారట. కానీ వాళ్లే చైనా మొత్తం ఈ వైరస్ను వ్యాపింపజేస్తున్నారనే విమర్శలు రావడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. మళ్లీ ఎమర్జెన్సీ విధించింది చైనా కమ్యూనిస్టు ప్రభుత్వం. HMPV Virus లక్షణాలుంటే వెంటనే ప్రభుత్వ అధికారులకు తెలియజేయాలని ఆదేశించింది. మళ్లీ మాస్కులు వచ్చాయి, శానిటైజర్లు కొనుగోలు చేస్తున్నారు, దూరం పాటించడం మొదలైంది. చైనా ఎప్పుడూ ఏదో ఒక ప్రయోగాలు చేస్తూనే ఉంటుంది. ఆ ప్రయోగాలకు అమెరికాలోని పలు కంపెనీలు కూడా ఆర్థిక సాయం చేస్తుంటాయి. కానీ వాటిని భద్రంగా బయటకు రాకుండా ఉంచడంలో చైనా ఎప్పుడూ ఫెయిల్ అవుతూనే ఉంటుంది. ఇంతకుముందు వుహాన్లో పుట్టిన కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది మరణాలకు కారణమైంది. మన దగ్గర కూడా సెకండ్ వేవ్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా చనిపోయారు. కానీ మెల్లిగా రూపాంతరం చెందిన వైరస్ వీక్ అయింది. కరోనా పేరుతో వేసిన వ్యాక్సిన్ల పనితనం చాలా తక్కువని తేలింది. పైగా వాటి వలన రక్తం గడ్డకట్టడం, గుండెపోట్లు రావడం కూడా నిజమని తేలింది. ఇప్పుడిప్పుడే హాయిగా బ్రతుకుతున్న ప్రపంచాన్ని మరో వైరస్ భయపెడుతోంది. అదే HMPV Virus. ఇది కూడా శ్వాసకోశ సమస్యలతోనే మనిషిని దెబ్బతీస్తోంది. అంటే శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతోనే ఇది ప్రమాదకరంగా మారింది. అయితే ఈ వైరస్ సోకితే ఏమవుతుందనేది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మన దేశ ఆరోగ్య శాఖ ఈ వైరస్ పై పాత పరిశోధనలను తవ్వి తీసింది. వాస్తవానికి ఈ వైరస్ మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే లేదు, కేవలం పుస్తకాలలోనే ఉంది. చైనాలో మాత్రం ఇప్పుడు విజృంభిస్తోంది. ఈ వైరస్ సోకిన ఐదు నుండి ఆరు రోజులకు లక్షణాలు బయటపడుతున్నాయి. అంటే శరీరం మొత్తం వ్యాపించాక లక్షణాలు బయటపడుతూ ఉండడంతో జనం భయపడుతున్నారు. ముందు ముక్కు దెబ్బడగా అనిపిస్తోంది, ఆ తర్వాత జలుబు, ముక్కు కారుతోంది, దానితో పాటు గొంతు నొప్పి, ఆ వెంటనే దగ్గు, అటు నుంచి జ్వరం, ఆ తర్వాత శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, చివరిగా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఎందుకంటే ఊపిరితిత్తులలో ఈ వైరస్ తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ లక్షణాలు same to same corona virus లక్షణాలనే పోలి ఉన్నాయి కదా. అవును నిజమే. అయితే చైనాలో విపరీతంగా ఈ వైరస్ విజృంభిస్తోంది. మొదట లైట్ తీసుకున్నారు అధికారులు, కానీ జనం భయంతో ఆసుపత్రుల్లో చేరుతున్నారు. మాకు తగ్గే వరకు మేము వెళ్ళమని బిల్లులు కట్టేందుకు కూడా సిద్ధమయ్యారంటే ఎంతలా వణికిపోతున్నారో తెలుసుకోవచ్చు. చైనాలో ఇప్పుడు హెల్త్ ఎమర్జెన్సీ ఉంది. కానీ చైనా మాత్రం ఈ వైరస్ గురించి బయట ప్రపంచానికి చెప్పడం లేదు. దీంతో చాలా దేశాల వరకు నమ్మలేని చైనాకు ఎవరో వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాదు, చైనా నుంచి వస్తే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్లోనే పరీక్షలు చేసుకోవాలి, లేదంటే ఐసోలేషన్లో ఉండాలి. అలా కాకుండా బయట తిరిగితే జీవిత ఖైదీ సెక్షన్లు పెట్టి లోపలేస్తామని చాలా దేశాలు బెదిరిస్తున్నాయి. దీంతో దెబ్బకు దిగొచ్చింది చైనా. ప్రపంచ దేశాల నుంచి విమర్శలు రావడంతో ఈ వైరస్ మామూలుది అని తెలిపింది. అంతేకాదు, HMPV గురించి చాలా దేశాలకు తెలుసు, కేవలం ఇది జలుబు లాంటిదే, మా దగ్గర ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. ఇది వైరస్ బ్రేక్అవుట్ కాదు, చలికాలంలో వచ్చే జలుబు మాత్రమే. కాకపోతే ఎక్కువ మంది ఆసుపత్రి పాలవుతున్నారని తెలిపింది చైనా. కానీ రాయిటర్స్ రాసిన వార్త మాత్రం కాస్త భయపెట్టేలా ఉంది. వైరస్ వీకే కావచ్చు, కానీ అది రూపాంతరం చెంది ప్రమాదకరంగా మారిందా అనే వ్యాఖ్యలు కూడా జోడించడం కలకలం రేపుతోంది. మన దేశ ఆరోగ్య శాఖ కూడా ఈ వైరస్ మన దేశంలో లేదని చెప్పింది. కరోనా మాదిరిగానే సిమ్టమ్స్ ఉన్నా కూడా దానంత భయపడాల్సిన అవసరం లేదని చెబుతున్నారు అధికారులు. ఇది సోకిన వాళ్ళు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుని డాక్టర్లు ఇచ్చిన మందులు వాడితే దానంతట అదే ఐదారు రోజుల్లో తగ్గిపోతుంది. కాస్త ఎక్కువ వైరస్ సోకిన వారికి బ్రాంకైటిస్, న్యూమోనియా రావచ్చు. దానికి కూడా మెడికల్ కేర్ తీసుకుంటే సరిపోతుందని చెబుతుంది మన దేశ ఆరోగ్య శాఖ. మరి ఎలా వ్యాప్తిస్తుందంటే కూడా కరోనా మాదిరిగానే ఇన్ఫెక్షన్ సోకిన వాళ్లతో చనువుగా ఉంటే సోకుతోంది. వారి వస్తువులు వాడినా వారితో గడిపినా ఈ హెచ్ఎంపీవీ సోకుతుంది. ఆ తర్వాత దగ్గు తుమ్ముల వలన సోకుతుంది, అంటే గాలి ద్వారా కూడా సోకుతుంది. ఇక వైరస్ ఉన్న వస్తువులను ముట్టుకున్నా, ఆ రోగులు వాడినా వస్తువులు వాడినా వస్తుంది. ఇక షేక్ హ్యాండ్ ఇచ్చినా, హగ్ ఇచ్చినా, డోర్ నాబ్స్ నుంచి ఫోన్ వరకు దేని ద్వారానైనా సరే ఈ వైరస్ సోకుతుంది. వైరస్ ఉన్న ప్రాంతంలో చేయి పెట్టి మరిచిపోయి ముక్కు, నోరు, కన్ను దగ్గర చేయి పెట్టుకుంటే అంతే సంగతులు. సింపుల్ గా చెప్పాలంటే ఇది మన కరోనా వైరస్ అని చెప్పొచ్చు. చైనా మాత్రం ఈ వైరస్ మాకు చుట్టమే, రెండు వేల ఒకటిలోనే మేము దీన్ని గుర్తించాం, జలుబు మాదిరిగానే వచ్చిపోతుంది, భయపడాల్సిన అవసరం లేదు, ఏ దేశం నుంచైనా మా కంట్రీకి ధైర్యంగా రావచ్చని చెబుతుంది. కానీ చైనా మాటలను నమ్మడానికి లేదు. ఎందుకంటే ఆ దేశం మొత్తం షట్ డౌన్ చేసినా కూడా ప్రపంచానికి చెప్పదు. గతంలో కూడా మా దేశంలో అంతా బాగానే ఉందని ప్రపంచాన్ని మోసం చేసింది. ఈసారి కూడా అలాంటి మోస పనులే చేస్తుందని భయపడుతున్నారు ప్రజలు. ప్రభుత్వాలు మొదట ఏమీ లేదని చెబుతాయి, ఎందుకంటే జనం కంగారు పడతారని. కానీ నిండా మునిగాక తమ బాధ్యతల నుంచి తప్పించుకుంటారు. గతంలో ఏం జరిగిందో మనం చూసాం కదా. మందులు సరిగా ఇవ్వలేదు, సరిగా పట్టించుకోలేదు, శవాలను కూడా రోడ్డు మీద పడేశారు. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ వైరస్ మనదరి చేరకుండా ఏం చేయాలనేది National Centre for Disease Control ముందే ప్రజలకు చెప్పింది. ఇది కేంద్ర ఆరోగ్య శాఖతో కలిసి క్లోజ్ గా ఈ వైరస్ మీద పనిచేస్తుంది. ఏ శ్వాసకోశ సంబంధమైన వైరస్లైనా కూడా ఒకరి నుంచి ఒకరికి సోకుతాయి. ముందు చేతులను ఎప్పుడూ శుభ్రంగా కడగాలి. ఇది మనకు వచ్చే ఇన్ఫ్లుయెంజా, రైనో వైరస్, ఆర్ఎస్వి లాంటిదే ఈ హెచ్ఎంపీవీ. ఇది ఒకరి నుంచి మరొకరికి సులభంగా సోకుతుంది, జలుబు మాదిరిగానే. అయితే చైనాలో గత ఏడాది కంటే ఈ ఏడాది శీతాకాలంలో వైరస్ ప్రభావం తక్కువగా ఉందని చెబుతున్నారు డాక్టర్లు. ఇది అక్కడ సాధారణంగా వచ్చే జబ్బే. ఇది సీజనల్ రెస్పిరేటరీ ప్యాథోజన్. మామూలుగా నార్థన్ హెమిస్ఫియర్ లో వస్తుంది, మరీ ముఖ్యంగా శీతాకాలంలో. అదే ఈసారి కూడా వచ్చింది. దాని ప్రభావం ఎక్కువగా ఉంది. వైరస్లను విశ్లేషణ చేస్తే దాని ప్రభావం ఎలా ఉందో తెలుస్తోంది. ఏ వైరస్ రకమో కూడా తెలుస్తుందని చెబుతున్నారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మన దేశంలో ఈ వైరస్ రాలేదు. ఏమాత్రం వైరస్ వచ్చిందని తెలిసినా కూడా మళ్ళీ కరోనాలో ఎలా అయితే ప్రాణాలు కాపాడుకున్నామో అలానే కాపాడుకోవాలి. కానీ ఇది కరోనా మాదిరిగానే ప్రాణం తీయదని బలంగా చెబుతున్నారు డాక్టర్లు. అయితే రాయిటర్స్ రాసిన వార్త మాత్రం కాస్త భయపెట్టేలా ఉంది. ఎందుకంటే చైనా ఉత్తర ప్రావిన్స్ లో పద్నాలుగేళ్ల లోపు పిల్లలకు ఇది ప్రమాదకరంగా మారింది. పెద్దల్లో ఉన్నా కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడం లేదు. ఇది హ్యూమన్ మెటా న్యూ వైరస్ అని నిపుణులు చెబుతున్నారు. దేశంలో డిసెంబర్ పదిహేను నుంచి కేసులు పెరుగుతూనే ఉన్నాయి. కానీ శ్వాసకోశ సమస్యలు పద్నాలుగేళ్ల లోపు పిల్లల్లో ఎక్కువగా కనిపించడం చూసి ఆ దేశ అధికారులు భయపడుతున్నారు. ఎందుకంటే ఏమాత్రం తేడా వచ్చినా ఒక జనరేషన్ పిల్లలు బలయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికే జనాభా పెరుగుదల తగ్గిపోయి పనిచేసేవారు లేక చైనా వణికిపోతుంది. ఈ సమయంలో పద్నాలుగేళ్ల లోపు పిల్లలకు వైరస్ సోకడమే కాదు, వారిని ఆసుపత్రుల్లో చేరేలా చేస్తోంది. కానీ మరణాల గురించి మాత్రం చైనా చెప్పడం లేదు, చెప్పదు కూడా. ఒకవేళ నిజం చెబుతుందని ఆశిస్తే మన మూర్ఖత్వమేనని ఘాటుగా రాసుకొచ్చింది ఆ పత్రిక. రాయిటర్స్ కథనం తర్వాతే వైరస్ గురించి మొదటిసారి ఒప్పుకుంది చైనా. ఈ వైరస్లు అక్కడ పందులు, కుక్కలు, నత్తలు, పాములు తినడం వల్లే వస్తాయనే విమర్శలు మళ్లీ మొదలయ్యాయి. ఎందుకంటే చైనాలో పిల్లులు హఠాత్తుగా చనిపోతున్నాయి. ఒకవైపు ఈ HMPV Virus భయానికి తోడు పిల్లుల వింత జబ్బులతో చనిపోతున్నాయి. అయితే చైనా డాక్టర్లు మాత్రం ఇది కూడా పాత జబ్బేనని సేమ్ కహాని చెబుతున్నారు. పిల్లులకు సాధారణంగా వచ్చే ఫీలైన్ ఇన్ఫెక్షియస్ పెరోనిటిస్ అనే వ్యాధి వలన వచ్చే జబ్బు అంటున్నారు. మీకు విషయం తెలిస్తే షాక్ అవుతారు. దీన్ని ఫీలైన్ కరోనా వైరస్ అంటారు. కానీ ఇది పిల్లులకే వస్తుందట. వైరస్ పిల్లి శరీరంలోకి వెళ్ళగానే తెల్ల రక్త కణాలకు సోకుతుంది. దీంతో పిల్లులు అనారోగ్యం పాలై తిండి తినకుండా పడుకుని ఉండిపోతాయి. ఆ తర్వాత అలానే చనిపోతాయి. దీని ముక్కు నుంచి నీరు కూడా కారుతోంది. ఇక గాలి ద్వారా మిగతా పిల్లలకు కూడా ఈ వైరస్ సోకుతుంది. మనుషులకు సోకినా ఏమీ కాదంటున్నారు చైనా డాక్టర్లు. కాకపోతే చైనా డాక్టర్ల మాటను నమ్మితే ప్రాణాలు పోగొట్టుకున్నట్టే. ఇంకా దరిద్రం ఏంటంటే పిల్లులను పెంచుకున్న వాళ్ళు ఈ రోగాన బారిన పడ్డ వాటిని బజార్లో పడేస్తున్నారు. కొంతమంది ఏమో వీటికి మందులు ఖరీదైన కావడంతో కరోనా మందులను వాడుతున్నారు. అంటే యాంటీవైరల్ మందులను పొడి చేసి నీటిలో కలిపి తాగిస్తున్నారు. మరికొన్నింటికి ఇంజెక్షన్స్ చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. అయితే మనుషులకు వాడే మందులు పిల్లులకు వాడితే అవి కొత్త వైరస్లు తయారైందుకు కారణమవుతాయి. ఆ తర్వాత మనుషులు కూడా చనిపోతారు. చైనా ప్రభుత్వం ఉచితంగా వీటికి మందులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మనుషులు చస్తేనే చైనా దాచిపెడుతోంది. ఇక పిల్లులకు మందులు ఇస్తుందా అంటే కష్టమే. కానీ ఈ హ్యూమన్ మెటానిమో వైరస్ అనే HMPV Virus మాత్రం ప్రమాదకరంగా మారింది. ఈ వైరస్ రూపాంతరం చెంది కరోనా మాదిరిగా ప్రమాదకరంగా మారినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకటి మాత్రం నిజం, చైనా గత్తర లేపేసింది. దానివల్ల ప్రమాదం లేకుంటే మంచిదే. ఏమాత్రం తేడా కొట్టినా మళ్ళీ మనం జాగ్రత్త పడాల్సిందే. లేదంటే కరోనాను మించిన విధ్వంసం అవడం ఖాయం. మరి ఈ కొత్త వైరస్ పై చైనా దాచిపెడుతున్న నిజాలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.